Hi students, welcome back to S K Tutorials. I'm your S K sir. Economy రిలేటెడ్గా మనం క్లాసెస్ చెప్పుకుంటున్నాం. దానికి సంబంధించి స్టెప్ బై స్టెప్ టాపిక్ వైజ్గా క్లాసెస్ అనేవి మనం చెప్పుకుంటున్నాం. బేసిక్స్ దగ్గర నుంచి సెక్టార్స్లోకి, అక్కడి నుంచి టైప్స్లోకి, మళ్ళీ నేషనల్ ఇన్కమ్, జీడిపి స్టార్ట్ అయిందంటే నేషనల్ ఇన్కమ్ వరకు వచ్చేస్తుంది. అందులో G D P, G N P, N D P, N N P, deflator, ఇంకొన్ని టాపిక్స్, పర్ క్యాపిటల్ ఇన్కమ్ వరకు చెప్పుకున్నాం. ఆ తర్వాత పర్ క్యాపిటల్ ఇన్కమ్ నుంచి లింక్ అన్ఎంప్లాయ్మెంట్కి ఎలా ఉంది, అక్కడి నుంచి పావర్టీకి ఎలా ఉంది, పేదరికానికి అనేది, నిరుద్యోగత నుంచి పేదరికానికి క్లాసెస్ కూడా చూసినాం. ఆ క్లాసెస్ అన్నీ కూడా ఆల్రెడీ మన ప్లేలిస్ట్లో ఉంటాయి. ఎకానమీ ప్లేలిస్ట్లో ఛానల్లోకి వెళ్ళి ఎకానమీ ప్లేలిస్ట్ చూస్తే మీకు సీరియల్గా number one two three four అనే టైటిల్ తోటి కనబడుతూ ఉంటాయి. మీరు కనుక ఫస్ట్ టైం వ్యూయర్ అయితే ఆ క్లాసెస్ కూడా చూడండి, ఒక అవగాహన అనేది స్టెప్ బై స్టెప్ ఉంటుంది. ఓకే, ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ వచ్చేసి ట్యాక్స్, పన్నులు, ట్యాక్సెస్. దీనికి సంబంధించినటువంటి ఇంట్రడక్షన్ క్లాస్ ఈరోజు చూద్దాం. ఈ ట్యాక్సెస్ రిలేటెడ్గా టైప్స్ ఏమున్నాయి అనేది కూడా చూద్దాం. అలానే ఈ టైప్స్ కాకుండా మెథడ్స్ ఏమున్నాయి అనేది ఫాలో అయ్యేది కంట్రీస్, అవి కూడా ఒకసారి చెక్ చేద్దాం. అయితే యాక్చువల్గా ట్యాక్స్ లేదా పన్నులు అనేవి Direct Taxes లాగుంటాయి, Indirect Taxes లాగుంటాయి. అంటే Direct Taxes అంటేనేమో మనం చేతులతోటి మనం కట్టేది, అంటే మనకు తెలిసిపోతుంది అన్నట్టు, మనం కట్టే డబ్బు మనకు తెలుస్తుంది. మనం ఫర్ ఎగ్జాంపుల్ పన్నెండు లక్షలు సంపాదిస్తే ఓ థర్టీ పర్సెంట్ శాలరీ ఏది మన అమౌంట్ నుంచి, వార్షిక ఆదాయం నుంచి కట్టాలి అని అంటే అది నీకు తెలుస్తుంది. ఐటీఆర్ ఫైల్ చేసేటప్పుడు నీకు తెలుస్తుంది. అది నువ్వు తెలుసుకొని కట్టేది డైరెక్ట్ ట్యాక్స్, నీ చేతుల ద్వారా నువ్వు పే చేసేది డైరెక్ట్ ట్యాక్స్. Indirect Tax అంటే నీకు తెలియకుండానే ఏ వస్తువు కొన్నా కూడా అందులో ట్యాక్స్ అనేది ఉంటుంది, దాన్ని ఇండైరెక్ట్ ట్యాక్స్ అంటాం. అంటే నువ్వు మార్కెట్కి పోయి ఒక పాల ప్యాకెట్ కొన్నా, లేకపోతే ఆయిల్ ప్యాకెట్ కొన్నా, లేకపోతే ఒక పెన్ను కొన్నా, బుక్కు కొన్నా, ఏది కొన్నా అప్పుడు అది ఇండైరెక్ట్ ట్యాక్స్లోకి వస్తుంది. ఓకే, ఇది మెయిన్గా ఉండే డిఫరెన్స్. ఇవి మళ్ళీ మనం నెక్స్ట్ స్లైడ్స్లో కూడా చూస్తాం. అయితే ఈ ట్యాక్స్ అనేది, పన్ను అనేది ఎప్పటి నుంచో ఉన్న చరిత్ర, ఇది రాజుల కాలం నుంచి ఉన్నది కూడా ఉంది. మనం ఖచ్చితంగా కట్టాల్సిందే, లేకపోతే గవర్నమెంట్ నడవదు. గవర్నమెంట్కు ఉండే నీడ్స్ కూడా ఉంటాయి. మన దగ్గర నుంచి వసూలు చేసి ఈ కంట్రీని అంతా కూడా ఆర్గనైజ్డ్ స్ట్రక్చర్గా ఫామ్ చేసి స్టెప్ బై స్టెప్ మేనర్లో నడిపించాలంటే గవర్నమెంట్కి ఆదాయం అవసరం. ఆ ఆదాయం అనేది ట్యాక్స్ల రూపంలో మన దగ్గర నుంచి వసూలు చేస్తుంది. అందుకే ట్యాక్స్ అనే టాపిక్ అనేది చాలా ఇంపార్టెంట్ అయిపోద్ది. నువ్వు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయినంత మాత్రాన ఇది ఇంపార్టెంట్ కాదు. నువ్వు ఒక కంట్రీలో లేకపోతే ఒక రీజియన్లో బతుకుతున్నావు అంటే గర్భస్థంలో ఉన్నటువంటి పిండం దగ్గర నుంచే నువ్వు ట్యాక్స్ కడతానట్టు. ఎట్లా? మనం కడుపులో ఉన్నప్పుడే మన మదర్ అనేది ట్యాబ్లెట్స్ మనకు కావాల్సిన కాల్షియం కావచ్చు, హిమోగ్లోబిన్ రిలేటెడ్ కావచ్చు, ఇంకేదన్నా శక్తి కోసం కావచ్చు, విటమిన్స్ లోపం ఉండకుండా ఉండడానికి కావచ్చు, మింగడం జరుగుతుంది మన కోసం, తల్లి కోసం. అక్కడ నువ్వు కన్జ్యూమ్ చేసుకునేది లోపల ఎనర్జీ అనేది మీ మదర్ మింగిన ట్యాబ్లెట్ నుంచి నువ్వు కన్జ్యూమ్ చేసుకుంటున్నావు. ఆ ట్యాబ్లెట్ అనేది ట్యాక్స్ వేయగా నీ కడుపులోకి, మదర్ కడుపులోకి అక్కడి నుంచి నీకు ఎనర్జీని ఇస్తాను. అంటే నువ్వు గర్భస్థంలో ఉన్నప్పటి నుంచే ట్యాక్స్ పే చేస్తానట్టు. నువ్వు కన్జ్యూమ్ చేసుకుంటున్నావు అంటే నువ్వు పే చేస్తానంటే ఓకే, నువ్వు పే చేస్తానట్టు. సరే, పుట్టినవు, పెరిగినవు, చనిపోయినావు, నీ పేరు మీద ఎంతో కొంత ఆస్తుంది, చనిపోయినావు. చనిపోయిన తర్వాత నీ పిల్లలు నీ పేరు మీద ఉన్న ఆస్తిని వాళ్ళ పేరు మీదికి మార్చుకోవడానికి నువ్వు ఎంతో కొంత మళ్ళీ ట్యాక్స్ కడతా ఉంటావు రిజిస్ట్రేషన్లో. నీ పేరు మీది ఇంకొకరి పేరు మీదకి మార్చుకోవడానికి కడుతున్నావు అంటే అక్కడ నువ్వు ట్యాక్స్ కట్టినట్టే, నీ పేరు అందులో ఉంది కాబట్టి, నీ ఆస్తి కాబట్టి. అంటే గర్భస్థంలో ఉన్న శిశువు దశ నుంచి నువ్వు మరణించే వరకు కూడా ట్యాక్స్ కడుతున్నావు. ఈ ట్యాక్స్ నుంచి తప్పించుకోవడం కుదరదు. ఎకనామిస్ట్ ఫాదర్ ఆఫ్ ఎకానమీ ఎవరు, మన ఆడమ్ స్మిత్ కూడా ఏం చెప్తూ ఉంటారు, ఇదే చెప్తారు. ఒకసారి నువ్వు పుట్టావంటే చచ్చేదాకా నువ్వు వద్దనుకున్నా ట్యాక్స్ కడతానే ఉంటావు. ఏ నాకు దీంతో సంబంధం లేదు, నేను ట్యాక్స్ ఎడ కడతాను అంటే నువ్వు ట్యాబ్లెట్స్ మింగుతాను, ట్యాక్స్ కడతాను, డాక్టర్ దగ్గరికి వెళ్తున్నావు, డాక్టర్కి సర్వీస్ ట్యాక్స్ కడతాను, మార్కెట్కి వెళ్తున్నావు, ఇంగ్రీడియంట్స్ ఏదో ఒకటి కొంటున్నావు, దాంట్లో ట్యాక్స్ కడుతున్నావు, డిమార్ట్కి వెళ్తున్నావు, నీ గ్రాసరీస్ తీసుకుంటున్నావు, దానికి ట్యాక్స్ కడుతున్నావు. నీకు తెలియకుండానే నువ్వు కట్టే ట్యాక్స్లన్నీ ఇండైరెక్ట్ ట్యాక్స్లు. నీకు తెలిసి కట్టే ట్యాక్స్లు ఏవైతే ఉంటాయో అవి డైరెక్ట్ ట్యాక్స్లు. వీటి గురించి కూడా మనం నెక్స్ట్ స్లైడ్స్లో చూస్తాం. ఇప్పుడు గవర్నమెంట్ అనేది ఫర్ ఎగ్జాంపుల్ మనం కరెంటు బిల్లు కడతాం, దాని నుంచి గవర్నమెంట్కు డబ్బు వస్తుంది. ఈ డబ్బుతోటే మొత్తం అనేది మారిపోదు, ఈ డబ్బుతోటే మొత్తం అనేది మారిపోదు. నువ్వు కరెంటు కన్జ్యూమ్ చేసుకుంటున్నావు కాబట్టి దానికి కొంత డబ్బు కడుతున్నావు. రెండు, బస్సులో టికెట్ తీసుకుంటున్నావు, ఆ డబ్బుతోటే వ్యవస్థ అనేది నడవదు, ఆ డబ్బుతోటే వ్యవస్థ అనేది నడవదు. నువ్వు ఆ బస్సును వాడుకుంటున్నందుకు కిరాయి కడుతున్నావు అన్నట్టు. ఆర్టీసీని పోషించడానికి వాళ్ళు కొద్దిగా ప్రాఫిట్లోకి రావచ్చు, రాకపోవచ్చు, అది ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ మీద ఉంటుంది. కానీ నువ్వు అక్కడ కన్జ్యూమ్ చేసుకుంటున్నావు కాబట్టి కిరాయి కడుతున్నావు, ఈడ కన్జ్యూమ్ చేసుకుంటున్నావు కాబట్టి దానికి పేమెంట్ చేస్తున్నావు.
అయితే ఈ రెండింటి వల్ల గవర్నమెంట్కు ఒరిగేది అనేది చాలా తక్కువ అమౌంటే ఉండొచ్చు, కానీ నువ్వు ట్యాక్స్ రూపకంగా కట్టేది ఏదైతే ఉంటుందో వాటి నుంచే ట్రాన్స్ఫార్మర్ స్ట్రక్చర్ కావచ్చు, ఎన్టీపీసీ కావచ్చు, లేకపోతే ఇంకో థర్మల్ పవర్ ప్లాంట్ కావచ్చు, అక్కడి నుంచి మన ఇంటి దాకా వచ్చే కవర్ కరెంటుకు రిలేటెడ్గా పోల్స్ కావచ్చు, ఇంకేదన్నా స్ట్రక్చర్ కావచ్చు, ఈ ఆర్గనైజ్డ్గా ఉన్న స్ట్రక్చర్ కావచ్చు, అదంతా కూడా మనం పే చేసే ట్యాక్స్ల రూపం నుంచి వచ్చిన డబ్బుతోటి గవర్నమెంట్ అనేది బిల్డ్ చేయడం జరుగుతుంది. అలానే రోడ్లు, రోడ్ల మీద నడిసే మనం వాడుతున్నటువంటి బస్సులు, ఇవన్నీ కూడా జస్ట్ మనం పే చేసిన టికెట్ నుంచే రావు. ట్యాక్సులు వసూలు చేయాలి, రోడ్లు వేయాలి, బస్సులు కొనాలి, వాటికి మరమ్మతులు చేయించాలి. ఇవన్నీ కూడా మనం వసూలు చేసిన ట్యాక్స్ నుంచి మనకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి ఇస్తుంది. అది వాడుకుంటున్నందుకు మనము దానికి కిరాయి కడుతున్నాం, రెంట్ కడుతున్నాం అంతే. అది కరెంటు బిల్లు కావచ్చు, ఆర్టీసీ బస్సు కావచ్చు. బట్ ఈ స్ట్రక్చర్ అంతా ఫామ్ చేయడానికి మెయిన్గా కావాల్సింది డబ్బు. ఆ డబ్బు అనేది ట్యాక్స్ల రూపంలో వసూలు చేసిన డబ్బు నుంచి మాత్రమే సాధ్యమవుద్ది. ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ ఈ పిక్చర్ ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇది చాలాసార్లు మీకు హిందూ పేపర్లో కూడా అప్పుడప్పుడు కనబడుతూ ఉంటుంది, ఎకనామిస్టులకు ఇది అర్థమైపోయి ఉంటుంది. మన దేశ ఆర్థిక వ్యవస్థ ఒక ఏనుగు వంటిది. మన దేశ ఆర్థిక వ్యవస్థ ఒక ఏనుగు వంటిది. ఇది బాగా తిన్నది, మెల్లగా నడుస్తూ ఉంటుంది, మెల్లగా నడుస్తూ ఉంటుంది, మెల్లగా నడుస్తూ ఉంటుంది. కానీ వేసే అడుగు అనేది బలమైన అడుగు, ప్రగతి వైపు వేస్తుంది. ఏనుగులో ఉన్న ఒక అడ్వాంటేజ్ ఏంటంటే అది సూక్ష్మంగా ఆలోచించి ఒక అడుగు వేసిందంటే వెనక్కి వేయదట, కానీ నిదానంగా నడుస్తుందట. ఓకే, నిదానంగా నడుస్తుందట. అంటే ఈ వసూలు చేసే ట్యాక్స్ అనేది బాగా తింటుంది. ఏనుగు అనేది బాగా తింటుంది కదా. ఇప్పుడు వంద లేకపోతే యాభై మేకలు తినే తిండి ఒక ఏనుగు కావాలంటే ఒక రోజులో కూడా తినేయచ్చు. అంటే ఈ ఇంటర్నేషనల్ ఎకానమిస్టులు కూడా మన ఇండియన్ ఆర్థిక వ్యవస్థను ఏనుగుతోటి ఎందుకు పోలుస్తారంటే, హాతీతోటి ఎందుకు పోలుస్తారంటే బాగా ట్యాక్సేషన్ వసూలు చేస్తుంది అని. మరి వసూలు చేయాలి, తప్పదు. ఎంత పెద్ద దేశం, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా నడిపించాలని అంటే ఎంత డబ్బు అవసరం పడుతుంది. ఈ స్ట్రక్చర్ అంతా బిల్ట్ అయిపోయింది, దీనికి ఎంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంకా డెవలప్ చేయాలి, రోడ్లు వేయాలి, రైల్వే లైన్లు ఆల్రెడీ ఉన్నాయి, ఇంకా ఎగ్జిస్టింగ్ కాకుండా కొత్త వేయాలి, ఎట్లా కొత్త హాస్పిటళ్ళు రావాలి, ఎట్లా ఈ బిల్ట్ చేయాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిలేటెడ్గా డబ్బంతా కూడా మరి జనరేట్ చేయాలంటే ట్యాక్స్ రూపకంగానే వసూలు చేయాలి కదా. గవర్నమెంట్కు ఇంకో ఆప్షన్ ఏముంటుంది? ట్యాక్స్ రూపకంగానే వసూలు చేయాలి. అందుకే ఇండియన్ ఆర్థిక వ్యవస్థని ఏనుగులా పోలుస్తారు, ఎందుకంటే బాగా తింటుందని. బట్ స్టిల్ బాగా తిన్నా అది ఒకసారి ముందుకెళ్తా ఉందంటే వెనక్కి రాదు, దాదాపుగా రాదన్నట్టు. అందుకే గుంతలో పడిపోతుంది ఏదైనా సిచ్యువేషన్ వస్తే కానీ వెనక్కి రాదు. కానీ ఆలోచించేస్తుందట, ఏనుగు వేసే ప్రతి అడుగు ఆలోచించేస్తుందట. మనం స్లోగా వెళ్తుంది, మన ఆర్థిక వ్యవస్థ స్లోగా డెవలప్ అవుతుంది. కానీ ఒక్కసారి ముందుకు ఇట్లా గ్రాఫ్ అబ్జర్వ్ చేస్తే పైకే వెళ్తూ ఉన్నది కానీ రివర్స్లో దాదాపుగా రావట్లేదు. అది కరోనాలో ఇన్సిడెంట్లు అవన్నీ కూడా దేశంలో ఉత్పత్తి అనేది తగ్గడం వల్ల ఆ ఆ టైంలో ఆ సిచ్యువేషన్ వచ్చింది. ఈ ఇండియన్ ఆర్థిక వ్యవస్థ అనేది ఏనుగులా పోలుస్తున్నాం, అది తినే డబ్బంతా కూడా ట్యాక్స్ రూపంలో వసూలు చేస్తున్నది అన్నట్టు, అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అది సరే ట్యాక్స్ వేస్తారు సార్, అన్నిటి మీద ఒకే రకమైన ట్యాక్స్ వేస్తామా అని అంటే అన్నిటి మీద మనం ఒకే రకమైన ట్యాక్స్ వేయం. మన డైలీ కన్జంప్షన్ అనేది ఇది కూడా మనకు ఈ అధోగామి లేదా డిగ్రీస్ డిగ్రెసివ్ అనే టైప్ ఆఫ్ ట్యాక్స్ విధానంలో డిస్కస్ చేసుకుంటాం అక్కడ. సరే అది పక్కకు పెడితే, ఆ టైప్ ఆఫ్ ఎగ్జాంపుల్ డెఫినేషన్ పక్కకు పెడితే, ఉన్నవాని దగ్గర నుంచి మనం డబ్బు ఒక విధంగా వసూలు చేస్తుంది గవర్నమెంట్ అనేది, లేనివాని దగ్గర నుంచి ఒక విధంగా వసూలు చేస్తుంది. అంటే డైలీ ఎసెన్షియల్స్ ఏవైతే ఉంటాయో వాటి ఆ గూడ్స్ మీద తక్కువ ట్యాక్స్ ఉంటుంది. ఆడంబరాలకు రిలేటెడ్ ఏమన్నా ఉన్నాయని అంటే ఆ గూడ్స్ మీద రిచ్ పీపుల్కి రిలేటెడ్గా వచ్చేవి ఎక్కువ ట్యాక్స్ వసూలు చేస్తుంది. నీ ఎసెన్షియల్ నీడ్స్ ఏవైతే ఉంటాయో వాటికి తక్కువ ట్యాక్సే ఉంటుంది. అబ్జర్వ్ చేయండి ఎప్పుడైనా. ఫర్ ఎగ్జాంపుల్ సీలింగ్ ఫ్యాన్ ఉంది, లేకపోతే టేబుల్ ఫ్యాన్ ఉంది, లేకపోతే వాల్ ఫ్యాన్ ఉంది. దీని మీద ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ ఇప్పుడు వసూలు చేస్తుంది గవర్నమెంట్ అనేది. అంటే నువ్వు ఒక ఫ్యాన్ వెయ్యి రూపాయలు పెట్టి కొంటున్నావు అంటే దాంట్లో నూట ఎనభై రూపాయల దాకా నువ్వు ట్యాక్స్ రూపంలో గవర్నమెంట్కి కడతాను. నైన్ ప్లస్ నైన్ అనేది డివిజన్ స్టేట్ టు సెంట్రల్ ఉంటుంది. ఓకే, అది వేరే విషయం. నెక్స్ట్ అదే డైలీ ఎసెన్షియల్ ఇది. ఇప్పుడు ఫ్యాన్ లేని ఇల్లు లేకుండా పోయింది, ఫ్యాన్ కంపల్సరీ, దాని మీద ఎయిటీన్ వేస్తుంది, ఓకే. అదే నువ్వు ఇంకొంచెం అడ్వాన్స్డ్గా ఏసీ తీసుకోవాలనుకుంటున్నావు, నీ నీడ్ అనేది ఫ్యాన్ తోటి ఆగలేదు, అది గాలి ఇస్తుంది, ఇది గాలి ఇస్తుంది. కానీ నువ్వు అప్డేట్ అయిపోయి ఏసీకి వెళ్ళాలనుకుంటాను, నీ కడుపు నిండింది కాబట్టి నువ్వు రిచ్ మెంటాలిటీలోకి వెళ్తావు కాబట్టి ఏసీ మీద వేసే జిఎస్టీ ఈ ఎయిటీన్ పర్సెంట్కి ఇంకొక టెన్ పర్సెంట్ యాడ్ అయ్యి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నువ్వు ఎక్స్ట్రా కట్టాలి. అంటే టెన్ పర్సెంట్ ఆ ఉన్న ఫ్యాన్ మీద ten percent twenty eight percent అవుతాను. అదే నువ్వు ఎడిబుల్ ఆయిల్ వంట నూనె చూస్తే, అంటే వంట నూనె కంపల్సరీ కదా, ఏ కూర వండాలన్నా కూడా ఖచ్చితంగా నువ్వు మంచి నూనె వాడాలి. అది ఫ్రీడమ్ కావచ్చు, ఫార్చ్యూన్ కావచ్చు, ఇంకేదన్నా కావచ్చు. దాని మీద ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ వేస్తుంది గవర్నమెంట్ అనేది, ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ వేస్తుంది. అదే జుట్టుకు పెట్టుకునే ఆయిల్ అనేది ఎసెన్షియల్ కాదు, ముందు నీ కడుపు నిండాలి. ఈ హెయిర్ గ్రోత్ రిలేటెడ్ ఇలాంటివి ఏమన్నా ఉంటే వాటి మీద ఎయిటీన్ పర్సెంట్ వేస్తాను, ఎయిటీన్ పర్సెంట్ వేస్తాను.
ఓకే, అంటే డైలీ ఎసెన్షియల్ ప్రోడక్ట్స్ ఏవైతే ఉంటాయో వాటి మీద తక్కువ ట్యాక్స్ అనేది ఉంటుంది. నువ్వు అప్గ్రేడ్ అయిపోయి రిచ్కి మెంటాలిటీకి వెళ్ళిపోతా ఉన్నావు, లేకపోతే ఎసెన్షియల్కు ఇంకొక మెట్టు పైకెక్కినావు అంటే అలాంటి కన్జ్యూమబుల్ గూడ్స్ మీద ట్యాక్స్ అనేది కంపారిటివ్లీ ఎక్కువగా ఉంటుంది. అదే మనం ఇక్కడ చూస్తున్నాం. అయితే ఇప్పుడు ఈ ట్యాక్సేషన్ చదువుకోవడం వల్ల ఇంపార్టెన్స్ ఏంటిది అనేది మీకు అర్థమవుతుంది, అబ్జర్వ్ చేయండి. ఒకసారి పారాచూట్ కోకోనట్ ఆయిల్ మీద కేసు ఫైల్ అయింది కోర్టులో. ఏం ఫైల్ అయిందంటే గవర్నమెంట్ డిపార్ట్మెంట్, ట్యాక్సేషన్ డిపార్ట్మెంట్ వెళ్ళి కోర్టులో కేసు ఫైల్ చేసింది. ఏం ఫైల్ చేసిందంటే పారాచూట్ ఆయిల్ అనేది నెత్తికి వాడుతున్నారు రుద్దుకోవడానికి జుట్టు కోసం, అది హెయిర్ ఆయిల్గా కన్సిడర్ చేస్తే ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ వేయాలి. అంటే ఆ టైంలో ఎంత ఉందనేది ఇంపార్టెంట్. ఇది ట్వంటీ ఫోర్ లెక్కలో అది నేను చూపెట్టేది. అది కన్జ్యూమబుల్ ఎడిబుల్ ఆయిల్ లాగా వాళ్ళు దాని మీద ఫైవ్ పర్సెంటే ట్యాక్స్ పే చేస్తారు. దాన్ని చూపెట్టడం కూడా పేపర్ వర్క్లో ఎడిబుల్ ఆయిల్ అని చూపెట్టిల్లు, కానీ కన్జంప్షన్ మొత్తం హెయిర్ ఆయిల్ రిలేటెడ్గా ఉన్నది వాళ్ళది అని. అయితే పారాచూట్ ఏం చెప్పిందంటే నేను ఎక్కడా కూడా ఎక్కడా కూడా అది హెయిర్ ఆయిల్ అని మెన్షన్ చేయలేదు సార్, నేను ఇచ్చేది కోకోనట్ ఆయిలే, కావాలంటే దాన్ని వంటలో కూడా వాడుకోవచ్చు, వంటలో కూడా వాడుకోవచ్చు, అది కన్జ్యూమర్ ఇష్టం, వాడు తల పెట్టుకుంటే నేనేం చేయాలి. ఇప్పుడు ఒక పెన్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ ఉన్నది, నేను పెన్ను మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఇస్తానా, ఆ పెన్నును వాడు ఇంకోని గొంతులో పొడిచిండు, వాడు చచ్చిపోయాడు, దాన్ని కత్తి అంటే ఎట్లా? నేను ఇచ్చింది వంట నూనె కోసమే, కానీ కన్జ్యూమర్ వాని ఇష్టం, వాడు తల పెట్టుకుంటున్నాడు, నేనేం చేయాలన్న. ఇదంతా కార్పొరేట్ మాయ, తెలివితేటలు. ట్యాక్సేషన్ రిలేటెడ్గా పెద్ద పెద్ద వాళ్ళు, ఇవన్నీ చదువుకున్న వాళ్ళు, వీటి మీద అవగాహన ఉన్న ఎకనామిస్టులు ఎవరైనా కూడా ఇలాంటివన్నీ పెద్ద పెద్ద వాళ్ళని పెట్టుకుని కంపెనీలు ట్యాక్స్ను తగ్గియడానికే ట్రై చేస్తూ ఉంటాయి. అందుకే ఈ సీఏ పోస్టులు కావచ్చు, లేకపోతే ఈ ఆడిట్లు చూసే వాళ్ళు కావచ్చు, వీళ్ళందరి ఇంపార్టెన్స్ ఎందుకు పెరుగుతూ ఉంటుంది అని అంటే దీని రిలేటెడ్గానే మెయిన్గా. మరి ఈ కేసు నెగ్గిందా సార్ అంటే పారాచూట్ నెగ్గింది, పారాచూట్ నెగ్గింది. ఇక్కడ కూడా చూడండి hundred percent pure coconut oil, ఇలాంటివి మనకు చాలా కనబడుతూ ఉంటాయి. ఇంకో కార్పొరేట్ అంటే ఈ ఈ సబ్ సబ్జెక్టుకు సంబంధం లేనిది. ఫర్ ఎగ్జాంపుల్ మన ఇండియాలో ఆల్కహాల్కి ఆల్కహాల్కి పబ్లిసిటీ చేయొద్దు, పబ్లిసిటీ చేయొద్దు. కానీ మనం మూవీస్కి వెళ్ళినా లేకపోతే టీవీస్లో చూసినా కూడా ఆల్కహాల్ పబ్లిసిటీ అవుతూ ఉంటుంది. మ్యాన్షన్ హౌస్ బ్రాండీ కావచ్చు, రీసెంట్గా ఇప్పుడు బాలయ్య బాబుని కూడా పెట్టేసి మ్యాన్షన్ హౌస్ రిలేటెడ్గా యాడ్ ఇస్తారు. మనం బాగా అబ్జర్వ్ చేయండి, మీకు మ్యాన్షన్ హౌస్ అనేది గుర్తుంటుంది, కానీ అక్కడ యాడ్ ఇచ్చింది సోడా రిలేటెడ్ లేకపోతే వాటర్ బాటిల్ రిలేటెడ్ అనేది మీకు గుర్తుండదు. ఎస్, అక్కడ బ్రాండీ విస్కీ రిలేటెడ్గా ఏమి ఇవ్వలే యాడ్ అనేది. చూపెట్టిన యాడ్ అంతా మీరు కూలంకషంగా ఒకసారి అబ్జర్వ్ చేస్తే వాటర్ బాటిల్ రిలేటెడ్గానో సోడా రిలేటెడ్గానో ఉంటుంది, కానీ మనకు ముద్ర పడిపోయేది మాత్రం విస్కీ రిలేటెడ్ అనుకుంటాం.
అంటే దానికి పబ్లిసిటీ చేయొద్దు కాబట్టి వాళ్ళ మెయిన్ మోటో ఏంటి, ఆల్కహాల్ రిలేటెడే పబ్లిసిటీ ఉండాలి. వాళ్ళది రిలేటెడ్ కూడా కంపెనీ ఆల్కహాల్ రిలేటెడే. ఈ వాటర్ బాటిల్ అదే మ్యాన్షన్ హౌస్ బ్రాండీ పేరు మ్యాన్షన్ హౌస్ పేరు చెప్పు, సోడా పేరు మ్యాన్షన్ హౌస్ సోడాను ఎందుకు రిలీజ్ చేస్తారు? ఎందుకంటే పబ్లిసిటీ కోసం. అంటే మందుకు ఎట్లాగో పబ్లిసిటీ ఇవ్వద్దు, నేను అదే పేరు పెట్టుకొని సోడా అని రిలీజ్ చేసి దానికి పబ్లిసిటీ ఇస్తా. జనంలో ఆటోమేటిక్గా నా అనేది ఆల్కహాల్ రిలేటెడ్ కాబట్టి పబ్లిసిటీ వచ్చేస్తుంది. ఇదంతా కార్పొరేట్ తెలివితేటలు అన్నట్టు, అంత ఈజీ కాదు వాటిని బీట్ చేయడం. ఇప్పుడు నేను చెప్పిందంతా ట్యాక్స్ ఇంట్రడక్షన్ అనేది మీకు ఇక్కడ చిన్న స్లైడ్లో ఇంగ్లీష్లో అలానే తెలుగులో ఇవ్వడం జరిగింది. అక్కడ మనం చూసిందే జస్ట్ ఎందుకు కట్టాలి, దేనికి కట్టాలి, దేనికి వాడతాం అనేది ఇక్కడ పెట్టిన అంతే. Next types of tax system. ఈ ట్యాక్స్ వేసే సిస్టమ్ అనేది ఎన్ని రకాలుగా ఉంటుంది అనేది ఇప్పుడు చూద్దాం మనం. ఇక్కడ ఫస్ట్ వన్ సమానుపాత లేకపోతే సమాన పన్ను, సమానుపాత లేకపోతే సమాన పన్ను, దీన్నే ప్రపోర్షనల్ ట్యాక్స్ అంటారు. సెకండ్ వన్ ప్రగతిశీల పన్ను లేదా ప్రోగ్రెసివ్ అని అంటాం. థర్డ్ వన్ అధోగామి ట్యాక్స్ లేకపోతే డిగ్రెసివ్ అని అంటాం. ఇంకొకటి ఫోర్త్ వన్ Regressive, ప్రతిగామి. అయితే ఈ ఏరియా అంతా కొద్దిసేపు వదిలేయండి, నేను చెప్పేది వినండి నేను చెప్పేది వినండి. ఈ సమానుపాత ట్యాక్స్ అంటే ఏంటిదంటే అందులోనే మీనింగ్ ఉంది, ప్రపోర్షనల్. ప్రపోర్షనల్ అంటే మనకు సింబల్ తెలుసు కదా, ఫిజిక్స్లో అయినా మనకు చాలాసార్లు మ్యాథ్స్లో అయినా కనబడుతూ ఉంటాయి. ఇటే ఇది ఉంటే ఇటు అది ఉంటుంది, దానికి రెండింటికి సమానం అన్నట్టు. ఇది పెరిగితే ఈ రైట్ హ్యాండ్ సైడ్ది కూడా పెరుగుద్ది, ఇటు సైడ్ తగ్గితే ఇటు సైడ్ది కూడా తగ్గుద్ది. అదే ప్రపోర్షనల్కు మీనింగ్. అంటే ఒకటి పెరిగితే ఇంకొకటి ఆటోమేటిక్గా పెరుగుద్ది, ఒకటి తగ్గితే ఇంకొకటి ఆటోమేటిక్గా తగ్గుద్ది. అంటే దీని అర్థం ఏంటిదంటే ఇది ట్యాక్సేషన్ రిలేటెడ్ కాబట్టి పూర్ మీద ట్యాక్స్ పెంచినామంటే రిచ్ మీద కూడా ట్యాక్స్ పెంచినట్టే, పూర్ మీద ట్యాక్స్ తగ్గించినామంటే రిచ్ మీద కూడా ట్యాక్స్ తగ్గించినట్టే. మీనింగ్ ఏంటి అని అంటే tax on poor proportional to tax on rich అంతే. అంటే ఇద్దరి మీద వేసే ట్యాక్స్ సేమే. ఒకవేళ పూర్ పర్సన్ లక్ష రూపాయలు సంపాదిస్తాడంటే వాని మీద వేసే టెన్ పర్సెంట్ ట్యాక్స్ అయితే ఎగ్జాంపుల్, అదే రిచ్ పీపుల్ సంపాదించే టెన్ వన్ ల్యాక్ శాలరీ అయినా కూడా వాళ్ళకు కూడా వేసే ట్యాక్స్ అనేది టెన్ పర్సెంటే. మరి ఇది మనకు అప్లికేబుల్ అయిద్దా మనలాంటి కంట్రీకి అని అంటే అది అప్లికేబుల్ కాదు. సమానంగా ట్యాక్స్ వేస్తా, పేదవాడి మీద సమానంగా వేస్తా, ఉన్నవాడి మీద సమానం వేస్తా అంటే కాదు. ఎందుకంటే ఇండియాలో మనం అబ్జర్వ్ చేస్తే మోర్ దెన్ ఎయిటీ పర్సెంట్ అనేది టెన్ పర్సెంట్ పీపుల్ దగ్గరే ఆగిపోయింది డబ్బు. అలా వేస్తే ఓన్లీ మిగిలిన ఈ పూర్ పీపుల్ దగ్గర నుంచే ట్యాక్స్ మీద నడవాలంటే కష్టం కదా. డబ్బంతా తక్కువ మంది చేతిలో ఉండిపోయింది కాబట్టి అందరి మీద ఈక్వల్ వేస్తా అంటే తప్పది, అది కుదరని పని కూడా. ఓకే, నెక్స్ట్ ఈ ప్రగతిశీల ట్యాక్స్ లేకపోతే ప్రోగ్రెసివ్ ట్యాక్స్ అంటే ఏంటిది? సేమ్ ఆదాయం పెరిగితే పన్ను శాతం పెరుగుతుంది, అంతే. అంటే ఏంటిది, ఇప్పుడు నువ్వు మూడు లక్షలు సంపాదిస్తాను అనుకో, దానికి ట్యాక్స్ లేదని అనుకుందాం. మూడు లక్షల నుంచి ఆరు లక్షలు సంపాదిస్తాను, ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ అన్నాం. ఆరు నుంచి తొమ్మిది లక్షలు పర్ ఇయర్ అనేది గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు ఎకానమీలో డబ్బు రిలేటెడ్ ఏ మ్యాటర్ వచ్చినా కూడా సంపదకు రిలేటెడ్గా అది పర్ ఇయరే చూస్తాం. ఎందుకంటే జీడిపి కూడా చెప్పేది మనం పర్ ఇయరే చూస్తాం. దేశ ప్రగతి ఎప్పుడైనా కూడా ఇయర్ వైజ్గానే చూస్తాం. అందుకే ఇయర్ వైజే మనకు వచ్చే శాలరీ కూడా అంతే కదా, పర్ యానం ఎంత నీ ప్యాకేజ్ అని అడుగుతారు. సరే, సిక్స్ టు నైన్ ల్యాక్స్ అంటే ten percent, nine to twelve fifteen percent, twelve to fifteen twenty, fifteen plus thirty percent, ఇట్లా ట్యాక్సేషన్ అనేది. సరే, ఇంకా ఫిఫ్టీన్ టు ట్వంటీ అంటే ఫార్టీ పర్సెంట్, ఇట్లా పెంచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఏది ప్రగతిశీల, ప్రోగ్రెసివ్. ప్రోగ్రెసివ్ అంటే ఏంటి? స్టెప్ బై స్టెప్ పెరుక్కుంటూ వెళ్ళడం. గ్రాఫ్ అనేది స్టెప్ బై స్టెప్ పెరుక్కుంటూ వెళ్ళడం. అంటే నీ సంపద పెరుగుతూ ఉంటే దాని మీద పడే ట్యాక్స్ కూడా పెరుగుతూ ఉంటుంది. అంటే నువ్వు దీనికి అంత అనేది లేదు. నువ్వు వంద కోట్లు సంపాదిస్తాను అంటే నీ ట్యాక్స్ ఆల్రెడీ నలభై, ఇంకో వంద సంపాదిస్తాను రెండు వందలు అంటే ఫిఫ్టీ, ఇట్లా ఇట్లా పోతూ ఉంటే ఎక్కడొక దగ్గర మ్యాచ్ అయిపోతుంది నీ సంపదకి, అది ఈక్వల్ అయిపోతుంది నువ్వు సంపాదించేందుకు. అందుకే ఈ టైప్ ఆఫ్ కూడా మనకు యూజ్ ఉండదు. ఇక్కడ థర్టీ పర్సెంట్ గోస్ ఆన్ అని అర్థం, రెండు చుక్కలు ఉందంటే. ఓకే, నెక్స్ట్ ఈ రెండు అయిపోయినాయి, సమాన పన్ను అయిపోయింది అంటే ఈక్వల్గా వేస్తామని అన్నాం, అది మనకు వర్కౌట్ కాదన్నాం. రెండోది ప్రగతిశీల లేదా ప్రోగ్రెసివ్ అని అన్నాం, అంటే నీ సంపద పెరిగే కొద్దీ ట్యాక్స్ కూడా పెరుగుతూ ఉన్నది, దానికి అంత అనేది లేదు, ఒక పాయింట్ దగ్గర ట్యాక్సేషన్ అనేది ఆగదు అని అన్నాం. మరి ఈ రెండు మనకు వర్కౌట్ అవ్వవు, కానీ ఈ రెండు కలిపి మనం వాడతాం, అదే అధోగామి పన్ను లేదా Degressive Tax. ఇండియాలో వాడేది ఇదే. అంటే ఈ ప్రగతిశీల ట్యాక్స్ అనేది మనం చూస్తూ ఉంటాం. ఇప్పుడు ప్రగతిశీల అని అంటే ఏంటిది? ప్రోగ్రెసివ్ అని అన్నాం. ఫస్ట్ మనం వేసేది ప్రోగ్రెసివ్ ట్యాక్స్ వేస్తాం. అంటే అప్ టు సమ్ పాయింట్ వరకు నువ్వు సంపాదిస్తావు, నీకు ఆడి వరకే పన్ను ఉంటుంది. ఆ పాయింట్ దాటి ఎక్కువ సంపాదించినావు అంటే ఆ స్టాపర్ అనేది అక్కడికే అప్లికేబుల్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నువ్వు అదే ఎగ్జాంపుల్ చూసుకుందాం. మన దగ్గర ఇది పాత ఓల్డ్ సిస్టమ్ నేను చెప్పేది. మూడు లక్షలు ఉంది ట్యాక్స్. నీకు టాపిక్ ఇంపార్టెంట్, టాపిక్ ఇంపార్టెంట్ అంటే నీకు కాన్సెప్ట్ అనేది ఇంపార్టెంట్. నువ్వు తర్వాత ట్యాక్సేషన్ రిలేటెడ్గా చదువుకునేటప్పుడు ఇవన్నీ వస్తాయి. మూడు లక్షలు పర్ యానం నువ్వు సంపాదిస్తే సున్నా ట్యాక్స్, ట్యాక్స్ లేదు, అంత లోపు సంపాదిస్తే. మూడు నుంచి ఆరు లక్షలు ఐదు పర్సెంట్ అనుకో, ఆరు నుంచి తొమ్మిది పది అనుకో, తొమ్మిది నుంచి పన్నెండు పదిహేను శాతం ట్యాక్స్ కట్టాలనుకో, పన్నెండు లక్షల నుంచి పదిహేను లక్షలు అయితే ఇరవై శాతం అనుకో. అదే పదిహేను లక్షల కంటే ఎక్కువ కడితే సంపాదిస్తే పర్ యానం థర్టీ పర్సెంట్ ట్యాక్స్ కట్టాలని అంటాను. దీన్ని ఇట్లనే పెంచుకుంటూ పోం మనం, ఒక పాయింట్ దగ్గర ఆగిపోతాం, అది థర్టీ పర్సెంట్.
పదిహేను లక్షలు అనుకో, దానికి థర్టీ పర్సెంట్ అనుకో, ఎగ్జాంపుల్గా చెప్తాను మనం. ఆ తర్వాత నువ్వు ఎంత సంపాదించినా అది థర్టీ పర్సెంటే. నువ్వు వంద కోట్లు సంపాదించు, పదిహేను లక్షలు కాదు వంద కోట్లు సంపాదించు, నీ వంద కోట్లలో థర్టీ పర్సెంట్ మాత్రమే నువ్వు ట్యాక్స్ కట్టాలి. వెయ్యి కోట్లు సంపాదించు, దాంట్లో థర్టీ పర్సెంటే కట్టాలి. పదివేల కోట్లు సంపాదించు, దాంట్లో థర్టీ పర్సెంటే ట్యాక్స్ కట్టాలి. అంటే ఈ ప్రగతిశీల అనేది అప్ టు ఒక పాయింట్కు వెళ్ళి ఎండ్ అయిపోయిన తర్వాత అక్కడి నుంచి సమాన పన్ను వస్తుంది. ఆ తర్వాత నువ్వు ఎంతైనా సంపాదించు, పూర్ కావచ్చు, రిచ్ కావచ్చు, ఎవడన్నా కావచ్చు, ఎంతన్నా సంపాదించని అందరికీ అప్లికేబుల్ ట్యాక్స్ అయ్యేది ఆ థర్టీ పర్సెంటే. ఇది ఎగ్జాంపుల్గా చెప్పుకున్నాం. అంటే అప్ టు సమ్ పాయింట్ అది వెళ్ళి ఒక పాయింట్ దగ్గర లాక్ అయిపోతుంది ట్యాక్సేషన్ అనేది. ఆ తర్వాత నువ్వు ఎంత సంపాదించినా కూడా ఇంతే కట్టాలి. ఇది మనకు అప్లికేబుల్ అయ్యే ట్యాక్స్ అన్నట్టు, అధోగామి. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ ఇంకా ఇట్లాంటివి చూసుకుంటే ఇప్పుడు ఒక కారు ఉంది. కార్లలో మనం చూస్తే ఇన్ని మీటర్ల వరకు ఇంత ట్యాక్స్ అనేది ఉంటుంది, ఆ తర్వాత ఇన్ని మీటర్లకి ఇంత. ఇప్పుడు ఒక నాలుగు మీటర్ల కారు ఉందనుకోండి, దానికి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ట్యాక్స్ అని అంటాను, జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. అదే నాలుగు మీటర్ల లోపు ఉంటే దానికి ఎయిటీన్ పర్సెంటే ట్యాక్స్ అని అంటాను కారుకి. అప్పుడు నాలుగు మీటర్ల కారుకు ఒక ఫైవ్ ఎంఎం తగ్గించి, చాసిస్ లెంత్ ఫైవ్ ఎంఎం తగ్గించి కంపెనీ రిలీజ్ చేస్తుంది. ఆటోమేటిక్గా ఏమవుతుంది, దాని కాస్ట్ తగ్గుద్ది, ఎయిటీన్ పర్సెంట్ స్లాబ్లో పడిపోతుంది. ఇదంతా కార్పొరేట్ జిమ్మిక్లు ఇవన్నీ. మీరు అబ్జర్వ్ చేస్తే కొన్నిసార్లు మంచి కారు, అరే దాన్ని కంపేర్ చేసుకుంటూ ఇంకో కారుతోటి రెండు సేమ్గా కనబడతానే మనకు చూసేది, అది కాస్ట్ ఎక్కువ ఉంది, ఇది కాస్ట్ తక్కువ ఉంది అంటే నువ్వు చాసిస్ లెంత్లో అబ్జర్వ్ చేస్తే అట్లీస్ట్ ఒక ten mm and that means one centimetre కావచ్చు, లేకపోతే ఒక టెన్ సెంటీమీటర్స్ లోపు కావచ్చు, తగ్గించి పెడతారు. ఎందుకు అని అంటే ఇందుకే ఆ స్లాబ్లో పడాలని. ఓకే, నెక్స్ట్ ప్రతిగామి. ప్రతిగామి ట్యాక్స్ అంటే ఏంటిదంటే ఇన్వర్స్లీ ప్రపోర్షనల్. అంటే నువ్వు బాగా ఇన్కమ్కి ట్యాక్స్కి ఇన్వర్స్ ఉంటుంది అన్నట్టు. అంటే నువ్వు ఎంత ఎక్కువ సంపాదిస్తే అంత తక్కువ పన్ను పడుతుంది. అంటే ఇది ఏం ప్రోత్సహిస్తా అంటే నువ్వు బాగా సంపాదించాలని ప్రోత్సహించే ట్యాక్స్ అన్నట్టు ప్రతిగామి పన్ను అనేది. ఓకేనా? అంటే ఎగ్జాంపుల్ నువ్వు బాగా ఐదు లక్షలు సంపాదిస్తాను, నీ మీద టెన్ పర్సెంట్ ట్యాక్స్ పడుతుంది. అదే నువ్వు పదిహేను లక్షలు సంపాదించిన అనుకో ఫైవ్ పర్సెంటే పడుతుంది. నువ్వు ఎంత ఎక్కువ సంపాదిస్తూ ఉంటే నీ ట్యాక్స్ అనేది అంత తగ్గుతూ ఉంటుంది. ఇది ప్రతిగామి పన్ను అంటాం. ఇది మనకు అప్లికేబుల్ కాదు, ఏ కంట్రీకి కూడా అప్లికేబుల్ చేయడానికి కుదరనిది ఈ టాపిక్ అనేది. ఇప్పుడు మనం వాడేదేంటి, అధోగామి పన్ను మెథడ్, డిగ్రెసివ్ ట్యాక్సేషన్ మెథడ్ మనం వాడేది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇందులో ఈ టేబుల్ ఒకటి డ్రా చేసుకోండి, సరిపోతుంది. ఏ రకంగా తిప్పి తిప్పి అడిగినా కూడా ఇందులో నుంచి మీకు ఎగ్జాంపుల్ అర్థమైపోయింది అంటే కాన్సెప్ట్ మీరు ఆన్సర్ చేయగలుగుతారు. ఇది యాక్చువల్గా నాలుగైదు పేపర్లో ఉండేది కుదించి సింపుల్గా రాసింది. ఓకే, నెక్స్ట్, ఈ కట్టే విధానాన్ని బట్టి పన్నుల రకాలు ఏముంటాయి? నేను స్టార్టింగ్లోనే చెప్పా, మీకు ఏం చెప్పా? డైరెక్ట్ ట్యాక్స్ ఒకటి, ఇండైరెక్ట్ ట్యాక్స్ ఒకటి. నువ్వు డైరెక్ట్ ట్యాక్స్ అంటే నీ చేతుల మీదుగా ఎంత వెళ్తుంది అనేది నీకు తెలుస్తుంది. ఇండైరెక్ట్ ట్యాక్స్ అంటే నువ్వు వస్తువులను మార్కెట్లోకి వెళ్ళి కొంటున్నప్పుడు నువ్వు నీకు తెలియకుండానే నువ్వు ఆ వస్తువుకు ట్యాక్స్ కడతా ఉంటావు. ఇప్పుడు ఒక వస్తువు మనం అక్కడ కూడా స్టార్టింగ్లో జీడిపి జిఎన్పి కాన్సెప్ట్లో కూడా చెప్పుకున్నాం. వస్తువు ప్రైజ్ని డిసైడ్ చేసేటి ఫ్యాక్టర్స్ నాలుగు ఫ్యాక్టర్స్ అని చెప్పుకున్నాం. ఆ ఫ్యాక్టర్స్ ఏంటిది? భూమి, మూలధనం, ఈ వర్క్ చేసేటువంటి లేబర్ కావచ్చు, ఎంప్లాయీ కావచ్చు, ఇదంతా నడిపే ఎంటర్ప్రెన్యూర్ కావచ్చు, ఇవి డిసైడ్ చేస్తాయని అన్నాం. అది మార్కెట్లోకి వచ్చినప్పుడు దాని మీద గవర్నమెంట్ ట్యాక్స్ వేస్తుంది. For example eighteen percent tax వేస్తుంది. ఆ ట్యాక్స్ కంపెనీ ఓనర్ కట్టాడు. ఆ వస్తువు ప్రైస్ అనేది వాని లాభం కలుపుకుంటే ఒక యాభై రూపాయలు అయిందంటే, లేకపోతే ఒక వంద రూపాయలు అయిందంటే, దాని మీద ఎయిటీన్ పర్సెంట్ ట్యాక్స్ అంటే ఎంత? నూట పద్దెనిమిది రూపాయలు అవుతుంది. ఆ నూట పద్దెనిమిది వాని లాభం కలుపుకున్నదే వంద రూపాయలు అయినప్పుడు దాని మీద ఎయిటీన్ పర్సెంట్ కలిపి నూట పద్దెనిమిది రూపాయలు వాడు దాని ఎంఆర్పి ఫిక్స్ చేసి మార్కెట్లోకి వదులుతాడు. రేటు ఫిక్స్ చేసి మార్కెట్లోకి వదులుతాడు. అంటే అది ఎవడు కడుతున్నాడు? కన్జ్యూమ్ చేసుకునేవాడు కడుతున్నాడు. అంటే గవర్నమెంట్ ఎవరి మీద వేస్తుంది? కన్జ్యూమ్ చేసుకునే వాడి మీద వేస్తుంది, ఫ్యాక్టరీ ఓనర్ మీద వేసినట్టు కాదు. ఓకే, అదే డైరెక్ట్ ట్యాక్స్ అంటే కన్జ్యూమర్కు తెలుస్తుంది నేను కడతానా ఈ ట్యాక్స్ అనేది. ఓకే, ఇండైరెక్ట్ ట్యాక్స్ ఇంతకుముందు చెప్పుకుందే మనం, సరుకులు సేవల రూపంలో పరోక్షంగా చెల్లించే పన్ను అని అన్నాం. ఓకే, చివరికి భారం అంతా కన్జ్యూమర్ మీద పడుతుందని అనుకున్నాం. ఓకే, అంటే ఇప్పుడు మార్కెట్కి పోయి ఒక ఫ్రీడమ్ ఆయిల్ తీసుకున్నాం, దాని మీద ఫైవ్ పర్సెంట్ ఎడిబుల్ ఆయిల్ కాబట్టి, వంట నూనె కాబట్టి ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ గవర్నమెంట్ వేసింది. ఈ ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ అనేది మనకు తెలియకుండానే దాని మీద ఎంఆర్పిలో ఇంక్లూడ్ అయిపోయి ఉంటుంది, మనం కట్టేస్తూ ఉంటాం. అందుకే అది ఇండైరెక్ట్ ట్యాక్స్ అవుతుంది. పెట్రోల్ కూడా అంతే, two percent commission five percent commission తీసుకొని బంకు నుంచి మనకు డిసైడ్ అయిపోయి బంకు ఓనర్ కొడతా ఉంటాడు. అది డైలీ డైలీ మారుతూ ఉంటుంది, క్రూడ్ ఆయిల్ మీద బేస్ అయి ఉండేది. అది కూడా ఇండైరెక్ట్ ట్యాక్స్ కిందకే వస్తుంది, మనకు తెలియకుండానే అందులో కట్టేస్తూ ఉంటాం అంతే. ఇక డైరెక్ట్ ట్యాక్స్ అంటే చెప్పిన మనకు తెలిసి కట్టేది ఆదాయం పన్ను, ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు, కార్పొరేట్ ట్యాక్స్ కావచ్చు, లేకపోతే క్యాపిటల్ గెయిన్స్ ట్యాక్స్ కావచ్చు. వీటి మీద మనం క్లాసెస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు యాక్చువల్గా నెక్స్ట్ మనం ఎంటర్ అయ్యే టాపికే ఈ direct tax related. Direct tax అంటే ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఒక ఎగ్జాంపుల్గా చూస్తే, నేను ఒక ఇరవై లక్షలు పర్ మంత్ సంపాదిస్తున్నాను అనుకోండి, దాంట్లో థర్టీ పర్సెంట్ గవర్నమెంట్ కట్టాలి అనేది చెప్పింది. అందులో ఆ ఇరవై లక్షలలో ట్యాక్సబుల్ అమౌంట్ అనేది ఒకటి ఉంటుంది. అంటే నా కన్జంప్షన్ అంతా పోగా నా దగ్గర మిగిలేటువంటి డబ్బు ఏదైతే ఉంటుందో దాన్ని నేను క్యాపిటల్ అమౌంట్గా వేరే వాటి మీద ఇన్వెస్ట్మెంట్ చేయడానికి వాడుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇరవై లక్షలలో నేను కన్జ్యూమ్ చేసుకోగా నా దగ్గర మిగిలింది ఒక ఐదు లక్షలు అనుకోండి. ఈ ఐదు లక్షల మీద మాత్రమే పన్ను కట్టాల్సిన సిచ్యువేషన్ వస్తుంది. అది ఇన్కమ్ ట్యాక్స్ మనం మన చేతుల మీద కడుతున్నాం కాబట్టి మనకు తెలిసిపోయేటువంటి టాపిక్. అట్లనే కార్పొరేట్ ట్యాక్స్ అంటే కార్పొరేట్ వాళ్ళు కట్టేది, కంపెనీస్ కట్టేది. క్యాపిటల్ గెయిన్స్ ట్యాక్స్ అంటే మనం పెట్టే మూలధనం మీద వచ్చిన గెయిన్స్, ఆ గెయిన్స్ రిలేటెడ్గా మాత్రమే కడితే కట్టే లాభాల మీద కట్టేటువంటి ట్యాక్స్ కార్పొరేట్. ఈ క్యాపిటల్ గెయిన్స్ ట్యాక్స్ అంటే కార్పొరేట్ క్యాపిటల్ గెయిన్స్ ట్యాక్స్ అంటే స్టాక్ మార్కెట్ కావచ్చు, నువ్వు ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేసిన డబ్బు మీద వచ్చేసిన లాభం మీద కావచ్చు, అట్లా ఉంటాయి అన్నట్టు. ఇది మనం చూసుకున్నటువంటి ఓవరాల్ క్లాస్. ఇందులో మనం ఏం చెప్పుకున్నాం, అసలు కాన్సెప్ట్ అంటే ఏంటిది, direct tax, indirect tax, okay అట్లా అవి చూసినాం. తర్వాత ఏం చూసినాం, మెయిన్గా ట్యాక్స్ అంటే ఏంటిది అనేది చూసినాం. ట్యాక్స్లో రకాలు ఏంటిది, సమానుపాత, ప్రగతిశీల, అధోగామి, ఈ ప్రతిగామి, ఈ కాన్సెప్ట్లో చూసినాం. ఓకే, ఈ ఇంట్రడక్షన్ క్లాస్లో కూడా అసలు ట్యాక్స్ ఎందుకు వేయాలనేది చూసినాం. ఏనుగు రిలేటెడ్ ఎగ్జాంపుల్గా కూడా మనం ఒకటి చూసినాం. నెక్స్ట్ మనం డైరెక్ట్ ట్యాక్స్లోకి వెళ్ళిపోతున్నాం. డైరెక్ట్ ట్యాక్స్లోకి వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు డైరెక్ట్ ట్యాక్స్ అంటే మనం ఏం చెప్పుకున్నాం, నార్మల్గా దాంట్లో టైప్స్ ఏమున్నాయనే దాని మీదనే మనం డిస్కస్ చేసుకుంటాం. అసలు డైరెక్ట్ ట్యాక్స్ అంటే ఏంటిదో మనం ఇంతకుముందు ఈ క్లాస్లోనే చూసినాం. అది ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, డైరెక్ట్ ట్యాక్స్ అనేది వ్యక్తి మీద వేయచ్చు, కంపెనీ మీద వేయచ్చు. కంపెనీ అన్నా కూడా కంపెనీని రన్ చేసేది ఎవరు, మనుషులే కదా. అంటే మనిషి మీద వేసినట్టే ఒక రకంగా. కంపెనీ అంటే కార్పొరేట్ వాళ్ళు కట్టచ్చు, లేకపోతే వ్యక్తి కట్టచ్చు. దాంట్లో రకాలు ఏముంటాయి, కార్పొరేట్ ట్యాక్స్ కావచ్చు, క్యాపిటల్ గెయిన్ రిలేటెడ్ కావచ్చు, గిఫ్ట్ ట్యాక్స్ కావచ్చు, ఎస్టేట్ కావచ్చు, ఐటీఆర్ రిలేటెడ్గా ఇంకేమన్నా ఉంటే అవి కావచ్చు, ఇలా చాలా ఉంటాయి. వీటి గురించి మనం వచ్చే క్లాసులలో ఎక్స్ప్లెయిన్ చేసుకుంటాం. ఈ ట్యాక్స్ కాన్సెప్ట్ మీకు నచ్చి ఫస్ట్ టైం మన వ్యూయర్ అయితే ఖచ్చితంగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో పెట్టిన తర్వాత మీకు అప్డేట్ రావాలంటే ఖచ్చితంగా బెల్ సింబల్ నొక్కాలి, అది మీకు తెలుసు, అది నొక్కి పెట్టుకోండి. బట్ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఎవరికైతే ఈ క్లాసెస్ అనేవి ఇంపార్టెంట్ షేర్ చేయడం అని అనుకుంటున్నారో వాళ్ళకు వీలైనంత వరకు ఎక్కువ మందికి అలాంటి వారికి షేర్ చేసి యూజ్ఫుల్ అయ్యేలా చూడండి. Okay, thank you for watching. Thank you once again.